అందరికీ నమస్కారం అండి తెలుగు స్టోరీ బుక్ ఛానల్కి స్వాగతం ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ కందుకూరి వెంకట మహాలక్ష్మి గారు రచించిన అమ్మో ఢిల్లీ అనే కథను వినేద్దామండి కథను చివరి వరకు వినండి నచ్చితే లైక్ చేయండి కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు మరిక కథలోకి వెళ్ళిపోదామా రైలు దిగి స్టేషన్లో నిలబడ్డ మాధురి చక్రా లాంటి కళ్ళని బండి చక్రాలంతా చేసి వింతగా నాలుగు వైపులా చూడసాగింది కంపార్ట్మెంట్ ఎదురుగా నిలబెట్టి సామాను దింపుతున్న గిరి సామాన్ జాగ్రత్త మాధురి దిక్కులు చూడకు ఇది ఢిల్లీ అంటూ పెట్టిన కేకకి ఉలిక్కిపడి తల వంచి దింపిన సామాను లెక్క పెట్టసాగింది నెత్తిన సామాను పెట్టి స్టేషన్ బయటకొస్తున్న గిరి వెనకే ఓ బ్యాగు భుజానికి తగిలించుకొని నడవసాగింది పోర్టరు ముందు గబగబా నడుస్తూ ఉంటే గిరి అతన్ని అనుసరిస్తున్నాడు ఎదురుగా వస్తున్న జనాన్ని తప్పించుకుంటూ పరుగులాంటి నడకతో గిరి వెనక నడవడం మాధురికి చాలా కష్టంగా ఉంది అమలాపురం దగ్గర చిన్న పల్లెలో పుట్టి పెరిగిన మాధురి రైలు ఎక్కడం తొలిసారి రైళ్లు విమానాలు లాంటివి సినిమాల్లోనే చూసింది సినిమాకి వెళ్ళాలన్నా ఖరీదైన సామాను కొనాలన్నా అమలాపురం వెళ్ళేవారు అదే వారికి పెద్ద పట్టణం అలా పెరిగిన మాధురి గిరితో పెళ్ళయి కాపురానికి వస్తూ తొలిసారి రైలెక్కింది అది కూడా సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ భర్తతో ఢిల్లీ రావడం ఎంతో హుషారుగా తమాషాగా ఉంది రైలు శరవేగంతో పరిగెడుతున్నప్పుడు భయంతో కళ్ళు తిరిగినట్లయి ఒక్కోసారి గిరిని చుట్టుకుపోయేది త్రోవంత అమాయకత్వంతో ప్రతీదీ వింతగా చూస్తూ వేసే ప్రశ్నలకు వేళాకోలంగా ఇంత దంత చేసి మాధురికి చెప్పి ఆమెని భయపెట్టి ఆట పట్టిస్తూ వచ్చాడు అసలే పల్లెలో పెరిగిన మాధురికి గిరి మాటలు నిజంగానే భయాన్ని కలిగించసాగాయి మాధురి తల్లిదండ్రులు కాస్త పూర్వకాలపు మనుషులు కావడంతో వాళ్ల పిల్లల్ని కూడా అదే పద్ధతిలో పెంచడం వల్ల మాధురికి ఈ వాతావరణం చాలా చిరాగ్గా ఉంది పెళ్లి కుదరగానే బంధుమిత్రులంతా మాధురి అదృష్టాన్ని తెగ పొగడేశారు ఢిల్లీ అనగానే అమ్మో ప్రధానమంత్రిని మినిస్టర్లని రోజూ చూస్తావన్నమాట మినారు రెడ్ ఫోర్టు చూస్తావన్నమాట అంటూ ఆశ్చర్యంగా ఆనందంగా పొగిడేస్తూ ఉంటే గర్వంగా వాళ్ళ కేసు చూసేది అలా ఎన్నో కళల్ని కళ్ళ నిండా నింపుకొచ్చిన మాధురికి భర్త చెప్పే మాటలు ఆ జన సందోహం కంగారుని కలిగిస్తోంది రామకృష్ణపురంలో రెండు గదుల ఇల్లది క్రింది భాగం కావడంతో ఎదర వెనక ఖాళీ స్థలం ఉండడం అందులో కొన్ని మొక్కలు కూడా ఉండడంతో ఇల్లు చాలా సదుపాయంగా ఉన్నట్లు అనిపించి తృప్తిగా ఉంది మాధురికి తెచ్చిన సామానంతా నీట్గా సర్దాడు గిరి వంటకి కావలసిన సామాను సరుకులు తెచ్చిపడేశాడు మాధురి ఇలా రా అన్న గిరి పిలుపుకి ఎందుకండి అంటూ వచ్చిన మాధురితో మెళ్ళో నుంచి ఆ పుస్తెల గొలుసు నల్లపూసలు బంగారం గాజులు తీసిలా ఇవ్వు అనగానే ఆశ్చర్యపోతూ మంగళసూత్రాలు నుంచి తీసేయడం ఏమిటండి తప్పు తప్పు అంటూ మంగళసూత్రాలని కళ్ళకద్దుకుంది చూడు మాధురి ఇది మీ ఊరు కాదు మెడ నిండా కట్టల కట్టల నగలేసుకొని వీధుల్లో తిరగడానికి పైగా అలా నగలేసుకుని వాళ్ళని వింతగా చూస్తారు ఇక్కడ దొంగల భయాలు ఎక్కువ అలా నగలేసుకుని వీధిలోకి వెళితే నిన్నే కాదు పక్కనున్న నన్ను కూడా పొడిచి చంపుతారు ఇంట్లో వేసుకుంటే పనివాళ్లు ఆచూకీ ఇస్తే ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు వచ్చి హత్యలు చేయడమో దోచుకుపోవడమో చేస్తారు నేను చెప్పేది విని ఆ నగలన్నీ ఇచ్చేసి నీ పాతివ్రత్యానికి భంగం అనుకుంటే ఓ పసుపు తాడులో వేసుకో అని నగలన్నీ తీయించి లాకర్లో పెట్టొచ్చాడు ఒక్కర్తివి బయటికెళ్ళొద్దని తను లేనప్పుడు ఎవరు తలుపు కొట్టినా తీయొద్దని ఆఖర్కి మంచినీలు అడిగినా అపరిచితులకి ఇవ్వొద్దని ఇళ్ల వాళ్ళకి దొంగల భయం మరీ ఎక్కువని అలా దొంగలు దోచుకుపోతున్నా పొరుగు వాళ్ళు భయంతో పట్టించుకోరని చెప్తున్న భర్త మాటలని గుండె చేత్తో పట్టుకుని వినసాగింది ఇలాంటి ఊరని తెలిస్తే ఈ పెళ్లికి ఒప్పుకోకపోదున్రా దేవుడా అనుకుని భర్త మాటలకి తలోపడం తప్ప ఏమీ జవాబివ్వలేదు సెలవులైపోయి ఆఫీస్కి వెళుతున్న గిరి భార్యకి మళ్ళీ చెప్పిన జాగ్రత్తలే చెప్పి లోపల గడియ వేసుకోమని సాయంత్రం ఆరు గంటల వేళ తను వచ్చి మూడుసార్లు బెల్లు వాయిస్తానని అప్పుడు కిటికీలో నుంచి చూసి తలుపు తీయమని చెప్పి వెళ్ళాడు భర్త వెళ్ళగానే వీధి దొడ్డి తలుపులతో పాటు కిటికీలు కూడా మూసేసుకొని లోపలే కూర్చుంది మాధురి మా ఊళ్ళో ఎప్పుడు ఏ తలుపులు వేసుకొని ఎరగం బాబు ఇదేం ఊర్రా నాయనా ఇది ఇల్లా జైలా ఏం పట్నాలో సుఖం లేదు స్వేచ్ఛ లేదు దూరపు కొండలు నునుపుట అనుకుంది సాయంకాలం భర్త వచ్చేదాకా సెకండ్లు లెక్కిస్తూ బితుకు బితుకుమంటూ కాలం గడిపింది నిద్రపోదామన్నా భయం కంటి మీద కునుకుని రానివ్వడం లేదు ఆరు గంటలకి ఇంటికొచ్చిన భర్తని చూడగానే కంట నీరు ఎడుతూ నేను ఈ ఊళ్ళో ఉండలేను ఆంధ్రా వెళ్ళిపోదాం అంటూ గొడవ ప్రారంభించిన భార్యతో పిచ్చిదానా నా చదువుకి తగ్గ ఉద్యోగం అక్కడ దొరకదు ఇలాంటి పట్టణాల్లోనే దొరుకుతాయి ఏ పట్టణాల్లోనైనా వాతావరణం ఇలాగే ఉంటుంది నెమ్మదిగా అలవాటవుతుంది పుస్తకాలు చదువుకో లేదా కుట్లు అల్లికలతో కాలక్షేపం చెయ్యి అని అనునయించాడు భర్త ఆఫీస్కి వెళ్ళిన గంటకి తలుపు తట్టిన శబ్దం కాగానే మాధురి గుండె దడదడలాడిపోయింది కిటికీ తెరిచి చూద్దామన్నా ధైర్యం చాలడం లేదు భయం భయంగా వెళ్ళి తలుపు రంధ్రంలో నుంచి బయటకు చూసింది ఎవరో పెద్ద గడ్డం కాషాయం రంగు బట్టలతో ఉన్న ఓ వ్యక్తి నిలబడి ఉండడం కనబడింది మాధురి పై ప్రాణాలు పైకే పోతున్నట్లు అనిపించాయి భయంతో నీరసం కమ్ముకు రాసాగింది కాసేపటికి తలుపు తట్టడం ఆగిపోయింది మళ్ళీ తలుపు రంధ్రంలో నుంచి చూసి బయట ఎవరూ కనబడకపోయేసరికి హమ్మయ్యా అనుకుంది సాయంత్రం భర్త రాగానే తూచా తప్పకుండా అన్నీ చెప్పింది దానికి గిరి కొన్నాళ్ళు జాగ్రత్తగా ఉండు తలుపు తెరవలేదని పిరికి దానివని తెలిసి కనిపెట్టి మళ్ళీ మళ్ళీ రావచ్చు అని చెప్పగానే భయం మరీ ఎక్కువైంది మాధురికి కాపురం పెట్టి నెళ్లాళ్ళు కావస్తోంది మాధురి ఈ వాతావరణానికి అలవాటు పడ్డట్టుంది గిరికి బాస్ ఊళ్ళో లేనందున మూడు గంటలకే ఇంటికొచ్చిన గిరికి ఇల్లు తాళం వేసి ఉండడంతో కంగారు పడ్డాడు ఎక్కడికి ఇళ్ళుంటుంది అని ఆలోచించసాగాడు నాలుగైంది మాధురి రాలేదు ఇక ఆ ఎండలో నిలబడలేక పక్క వీధిలో ఉన్న హోటల్ వైపు నడిచాడు కాఫీ తాగుతున్న గిరికి పిచ్చి ఆలోచనలు బుర్రలోకొచ్చి తొలచసాగాయి కాఫీ రుచి తెలియడం లేదు మాధురి ఉంటుంది తను ఎవరిళ్ళకి తీసుకెళ్లలేదు అన్న ఆలోచనలు అతని బుర్రని వేడెక్కిస్తున్నాయి ఆమె మీద అనుమానమూ కలిగింది ఆ ఆలోచనల్లో ఇంటివైపు నడిచాడు ఇంటి తాళం తీసుంది తలుపు తట్టగానే మాధురి తలుపు తెరిచింది ఓ పక్క ఆమె మాటలకి జవాబు చెప్తూనే రెండవ పక్క ఆమెని కనిపెడుతూ ఆలోచించసాగాడు మర్నాడు కావాలనే రెండు గంటలకి ఇంటికొచ్చిన గిరికి మళ్ళీ ఇంటికి తాళం కప్ప కనబడంతో ఎక్కడికెళ్ళింది మనిషి అన్న ఆలోచనలతో పాటు అనుమానం కూడా కలిగింది రెండు గంటల సేపు వీధి బయట నిలబడి చూసి విసుగొచ్చి మళ్ళీ హోటల్ వైపుకి వెళ్ళి ఆరు గంటల దాకా కూర్చొని తిరిగి వచ్చేసరికి నిన్నట్లాగే తాళం తీసి ఉండడం లోపలికి రాగానే మాధురి మామూలుగా కబుర్లు చెప్పడంతో గిరికి వళ్ళు మండడమే కాకుండా కాస్త అనుమానంగా చూస్తూ ఈ ఆడాళ్ళు ఎంతకైనా తగుదురు అనుకున్నాడు ఈ ఆడాళ్ళు ఎంతకైనా తగుదురు అనుకున్నాడు ఈరోజు కూడా చూద్దాం అనుకుని ఆఫీస్ కని చెప్పి బయలుదేరి వెళ్ళిన మరో గంటకి తిరిగొచ్చిన గిరికి రోజులాగే ఇల్లు తాళం పెట్టి ఉండడం చూడగానే కళ్ళు చింత నిప్పులే అయ్యాయి వళ్లంతా కారం పూసుకున్నట్లు మండసాగింది ఆ మర్నాడు ఉదయం ఆఫీస్కి వెళుతున్నాను అని చెప్పి బయటకొచ్చి మాధురికి కనబడకుండా పక్కగా నిలబడి ఇంటికేసే చూడసాగాడు మరో ఐదు నిమిషాలకి మాధురి బయటకొచ్చి ఇటు అటు చూసి తలుపు తాళం పెట్టి ఇంటి వెనక వైపుకు వెళ్ళింది గిరి కూడా రోడ్డు మీద ఆమెకి కనబడకుండా ఇంటి వెనక్కి వెళ్ళాడు మాధురి వెనక నుంచి ఇంటి లోపలికి వెళ్ళడం చూడగానే ఆశ్చర్యంతో కనుబొమ్మలు రెండు ముడివేసి ఎందుకు ఇలా చేస్తుంది అని ఆలోచించసాగాడు వెంటనే ఏదో తట్టినట్లు అమ్మా తెలివైన బుర్రే బయట తాళం పెట్టి తన బాయ్ ఫ్రెండ్ని వెనక తలుపులో నుంచి ఇంట్లోకే రప్పిస్తుందన్నమాట దీనికి రోజు మూడింది దీన్ని వేళ పట్టి తీరతాను అనుకుంటూ అక్కడే నిలబడి కనిపెట్టసాగాడు మధ్యాహ్నం పన్నెండు దాటింది ఎవ్వరూ లోపల నుంచి రావడం కానీ వెళ్లడం గాని కనబడలేదు గిరికి చాలా ఆశ్చర్యంగా ఉంది ఏమై ఉంటుంది ఒకవేళ పక్క ఫెన్స్లో నుంచి లోపలికి ఆ బాయ్ ఫ్రెండ్ కానీ వెళ్ళలేదు కదా అన్న అనుమానం రాగానే ఓ ఐడియా తట్టింది వీధి తలుపు ఎలాగో తాళం పెట్టుంది గనక నేను వెళ్ళి దొడ్డిపక్క తలుపు కొడితే తెరవకేం చేస్తుంది ఎవడైనా లోపలుంటే వాడు రావలసింది ఆ తలుపు నుంచే కదా అప్పుడిద్దరినీ పట్టి వీళ్ళ పని పడతాను అనుకుని దొడ్డి తలుపు దబాదబా బాదాడు ఆవేశంతో తలుపు కొట్టిన కొద్దిసేపటికి మాధురి వచ్చి గ్రిలుసులో నుంచి గిరిని చూసి తెల్లబోతూ తలుపు తీసింది ఇప్పుడొచ్చారేమిటి అయినా దొడ్డి తలుపు అంట రావడమేమిటి అంటూ ఆశ్చర్యపోతూ ఉంటే గిరి ఆమెనే పరీక్షగా చూస్తూ తర్వాత తన కళ్ళని గదిలోనికి పోనిచ్చి నాలుగు వైపులా కలియి దిప్పి తన అనుమానానికి సాక్షాధారాల కోసం వెతకసాగాడు ఎక్కడా ఏ అలికిడీ లేదు పైగా మాధురి నిద్ర కళ్ళు ఆమె మంచి నిద్రలో నుంచి లేచినట్లు చెబుతున్నాయి అయినా అనుమానం చావక తలుపులు గడియపెట్టి మాధురికి అనుమానం కలగకుండా వంటిల్లు స్నానాల గది కూడా చూసొచ్చి కూర్చుంటూ ఇవాళ తలనొప్పిగా ఉండి అర్ధరోజు సెలవుడిగొచ్చేశాను అంటూ మంచం మీద వాలగానే మాధురి గిరితలకి మందు రాస్తూ ఏమండి సాయంకాలం వెంటన్నా వెళదామండి ఇంట్లో రోజల్లా గడపడం బోరుగా ఉంది ఇవాళ చక్కగా తొందరగా మీరు వచ్చేశారు అంటూ అతని భుజం మీద వాలగానే ఇంకా అనుమానపు పురుగు బురలో తొలుస్తున్న గిరి ఆమె మాటలకి జవాబు ఇవ్వకుండా తాళం ఎందుకేశావు అని అడగగానే అమ్మో ఆ రోజు ఆ గడ్డపతన్ని చూసిన దగ్గర నుంచి నా గుండెల్లో దడ మీకెలా చెప్పను పైగా మీరు అన్నారు కదా అలా కొన్ని రోజులు వచ్చి కనిపెట్టి ఇంట్లోకి జొరబడతారని అందుకు నాకు ఆలోచన కలిగింది మీరెళ్ళగానే వీధి తలుపు తాళం పెట్టి వెనక నుంచి లోపలికొచ్చి గడియ వేసుకొని హాయిగా మీరు వచ్చే వేళకి మళ్ళీ ఆరు గంటలకి తాళం తీస్తున్నాను ఇంటికి తాళం వేసి ఉంటే ఏ దొంగ వచ్చి తలుపు తట్టడు కదా పైగా నాకు నిద్ర కూడా కొంచెం ఎక్కువేనండి ఢిల్లీ వచ్చిన దగ్గర నుంచి మీరేవేవో చెప్పి భయపెట్టేస్తున్నారు దాంతో పడుకున్న నిద్ర పట్టేది కాదు ఇలా తాళం వేసుకుంటున్న దగ్గర నుంచి హాయిగా నిద్రపోతున్నానండి మీతో చెప్తే వేళాకోళం చేస్తారని అంటూ అమాయకంగా చెప్తున్న మాధురి మాటలకి గిరి బుర్రలోని అనుమానపు పురుగు రెక్కలొచ్చినట్లు ఎగిరిపోవడమే కాకుండా తప్పు చేసిన వాళ్ల పశ్చాత్తాపంతో భార్యని దగ్గరికి తీసుకున్నాడు తొందరపడి నా మనసులోని భావాలని ఆవేశాన్ని బయటపెట్టి ఉంటే అనుకున్నగిరి అందుకే నిదానం ప్రధానమన్నారు పెద్దలు అనుకున్నాడు మనసులోనే తనని తాను నిందించుకుంటూ అతని అనుమానం మాధురికి తెలిసి ఉంటే ఇదండి ఈరోజు కథ మీకు నచ్చిందా నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి ఇంత మంచి కథను మనకు అందించిన కందుకూరి వెంకట మహాలక్ష్మి గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం అప్పటి వరకు ఉంటానండి